పాకిస్తాన్ మన దేశంపై ప్రయోగించిన నాలుగు వందల సూసైడ్ డ్రోన్స్ అలాగే చాలా మిసైల్స్ను భారత్ ఆర్మీ ఎలా నాశనం చేసిందనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది భారతదేశం S four hundred missile system వాడి పాకిస్తాన్ డ్రోన్స్ అలాగే మిసైల్స్ను నిర్వీర్యం చేసిందని అనుకుంటున్నారు కదా, కానీ అది నిజం కాదు. ఇప్పటి వరకు భారత్ army S four hundred missile system అస్సలు వాడలేదు. అలాగే S four hundred missile system వాడినట్టు భారత్ ఆర్మీ కూడా ఎక్కడా అధికారికంగా ప్రకటించలేదు. మరి భారత్ ఆర్మీ పాకిస్తాన్ ప్రయోగించిన ఆయుధాలను ఎలాంటి ఆయుధాలను ఉపయోగించి విజయవంతంగా ఎదుర్కొంది? నిజానికి పాకిస్తాన్ డ్రోన్స్ను మిసైల్స్ను నాశనం చేయడానికి భారత్ ఆర్మీ స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన Akash air defence missile system, L seventy anti aircraft gun వంటి కైనెటిక్ వెపన్స్, ఇంకా లేజర్ మరియు ఎలక్ట్రానిక్ జామర్స్ వంటి నాన్ కైనెటిక్ వెపన్స్ వాడింది. అలా అయితే S four hundred missile system ఎందుకు పాకిస్తాన్ సరిహద్దుల్లో మోహరించారు అని మీకు డౌట్ రావచ్చు. దానికి కారణం ఏంటంటే యుద్ధం వచ్చినప్పుడు ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం, అన్నింటికీ ముందే సిద్ధంగా ఉండాలి. ఒకవేళ పాకిస్తాన్ బాలిస్టిక్ మిసైల్ ప్రయోగిస్తే ఎదుర్కొనేందుకు మన భారత్ army S four hundred missile సిస్టమ్ను సరిహద్దుల్లో మోహరించింది. కానీ విచిత్రం ఏమిటంటే పాకిస్తాన్ ఢిల్లీపై ఫతా టూ బాలిస్టిక్ మిసైల్ ప్రయోగించింది. కానీ దాన్ని భారత army Barak surface to air missile ప్రయోగించి గాల్లోనే ధ్వంసం చేసింది. అసలు ఈ యుద్ధంలో S four hundred missile system భారత ఆర్మీ ఎక్కడా కూడా వాడలేదు. పూర్తిగా మేడ్ ఇన్ ఇండియా వెపన్స్ మాత్రమే వాడింది. అయితే ఈ యుద్ధం వల్ల మనకి మంచే జరిగింది. పాకిస్తాన్ ప్రయోగించిన చైనా ఆయుధాలను మన స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఆయుధాలతో చెక్ పెట్టి ప్రపంచానికి మన బలాన్ని పరిచయం చేశాం. జై హింద్, జై భారత్.